హాయ్ అండి, మనం ఇలాంటి బ్యాగ్స్ చేసేటప్పుడు paper bags మనం యూజ్ చేస్తాం కదా, gum కానీ కటింగ్స్ కానీ. సో అలాంటివి లేకుండా paper bags చేద్దాం. ఫస్ట్ ఇప్పుడైతే చూద్దాం. ఇలా ఒక పేపర్ని తీసుకుని దీన్ని అయితే ఇలా కిందన ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిఫ్గా చేసుకోవాలండి, ఎందుకంటే దీనికి gum లాంటివి యూజ్ చేయట్లేదు కాబట్టి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ ఇలా రెండు వైపులు చేసుకోవాలండి, స్టిఫ్గా చేసుకోవాలి ఎటు చేసుకున్నా. సో ఇప్పుడు రైట్ సైడ్ దాన్ని ఏంటంటే ఇలా తీసుకొని ఇందులోకి మనమైతే ఫోల్డ్ చేసేయాలి నీట్గా. అంటే ఇక్కడ ఒక ఇలా వస్తుంది అనమాట పక్కకి. సో ఇప్పుడు ది ఇది ఉంది కదా, ఇది ఒకసారి పెట్టుకొని చూసుకోండి మీకు ఎక్కడ వరకు వస్తుందో. ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఇందులోకి మనం అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. లోపలికి దులిపేస్తే ఇలా వస్తుంది అనమాట. మనమైతే చాలా చేసుకున్నాం ఇలాంటివి. మీరు చేసుకొని షాప్స్కైనా మెడికల్ షాప్స్కైనా ఇచ్చుకోవచ్చు. Thank you.